నమస్కారం. ఉత్తరాంధ్ర కళ అల్లూరి సీతారామరాజు జాతీయ విమానాశ్రయానికి సంబంధించి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఘనత దక్కుతుంది. అలాగే జిల్లా మంత్రి, ఈ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఈ ప్రాజెక్టు పూర్తి చేయనందుకు మన శ్రీకాకుళం జిల్లా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రకే దశ దిశ మార్చిన ఈ అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం ఈరోజు రాష్ట్రానికే కాదు దేశానికే ఒక తలమానికం. ఈ జిల్లాలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటి మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మరొకసారి మన జిల్లా తరపున రుణపడి ఉందాం. ఎందుకంటే జిల్లాని, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి దశగా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో కొంతమంది వైసీపీ నాయకులు, అవగాహన లేని వ్యక్తులు ఏదేదో మాట్లాడుతున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం వారు ఏం మాట్లాడారో మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు కేంద్ర మంత్రి ఆ రోజు అశోక్ గజపతిరాజు గారు దాన్ని ప్రారంభోత్సవం చేసిన సందర్భంలో వాళ్ళు మాన్సాస్ ట్రస్ట్ సంబంధించి కొన్ని భూములు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో వచ్చి ఎర్రబస్సు రాని సమయం, ఎర్రబస్సు రాని ప్రాంతానికి విమానాలు దిగుతాయని ఎద్దేవా చేశారు. మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైసీపీ నాయకులకి ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గతంలో వైసీపీ ప్రభుత్వం అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కానీ వ్యతిరేకమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈరోజు అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా సిగ్గుతో తల వంచుకోవాలి. ఈరోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు మన నాలుగో తేదీని విమానం ఎప్పుడైతే మన ఉత్తరాంధ్రలో అంతర్జాతీయ విమానాశ్రయంలో ఏ రోజైతే ల్యాండ్ అయిందో ఆ రోజే వాళ్ళందరూ గుడ్డలు తడుపుకున్నారు. ఎందుకంటే ఈ జిల్లాని, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, ఈ జిల్లా, ఈ ఉత్తరాంధ్ర జిల్లా ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరూ కూడా అభివృద్ధి పదంగా తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకోవడానికి కారణమే ఈరోజు విమానాశ్రయం ముందు అడుగేసింది. ఆ ముందడుగులో భాగంగా కేంద్ర మంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా రుణపడుతూ ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ఉత్తరాంధ్ర ప్రజలు కూడా ఈ దిశ దశ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దశగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినట్టు మన కూటమి ప్రభుత్వానికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వైసీపీ కార్యకర్త నుంచి నాయకులు కూడా మాట్లాడుతున్నారు. కొంతమంది అవగాహన లేని వ్యక్తులు, ఆలోచన లేని వ్యక్తులు, అసలు అసలు ఎయిర్పోర్ట్ అంటే ఎంత విస్తీర్ణంలో ఉండాలో తెలియని వ్యక్తులు, అసలు అసలు హద్దులు తెలియని వ్యక్తులు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. కేంద్ర మంత్రి గారు నిరంతరం వచ్చి ఆయన పర్యవేక్షణ చేస్తూ పనులు ముందడుగు వేస్తూ రోజు రోజుకి కూడా అభివృద్ధిని ఈ జిల్లాని, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఏ విధంగా ప్రయత్నం అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి కేంద్ర మంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే దాన్ని విషం చిమ్మి బురద జల్లి ఏదైతే మేమే తెస్తున్నాం, మేమే తెచ్చాము అని అబద్ధాలకు మాటలతో మన ఈరోజు మన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం సిగ్గుచేటు, ఆ పార్టీ సంబంధించిన నాయకులు మాట్లాడడం సిగ్గుచేటు. ఇప్పటికైనా నిజం తెలుసుకొని ఏ రై గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధి కార్యక్రమం కొనసాగించారు. మీరు ఏం కొనసాగించలేదు. రాజశేఖర రెడ్డి కుమారుడిగా మేము అన్నాము, మేము విన్నాము అని మాట్లాడుతున్నారు కదా. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఏ పనులు ఉన్నాయో చంద్రబాబు నాయుడు కొనసాగించారు. చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు రాజశేఖర రెడ్డి కొనసాగించారు. అదే చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులు కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ జగన్మోహన్ రెడ్డి కొనసాగించలేదు. వ్యక్తిగత ద్వేషంతో రాష్ట్రాన్ని అభివృద్ధిని వెనక్కి నెట్టివేశారే, అది మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారో మీ అందరూ ఒకసారి ఆలోచన చేసి రాష్ట్ర అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో, ఈ మన ప్రాంతంలో అభివృద్ధిని మీరందరూ కూడా ఆకాంక్షించి చంద్రబాబు నాయుడు గారికి మీరు అండదండగా ఉంటే మీకు కొంత మనుగడ ఉంటుంది. లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ ఇది ఈ ప్రాంతంలో కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ వైసీపీ పార్టీకి కానీ మనుగడ ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అందరూ గమనించాలని, ప్రజలు కూడా చైతన్యపరచాలని నా విజ్ఞప్తి.